మనిషి మరణించాక పునర్జన్మ ఎలా లభిస్తుందో మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయాక యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు. యమలోకంలో యమధర్మరాజు ఆ ఆత్మ యొక్క మంచి చెడులను విభజించి ఆ ఆత్మ యొక్క పూర్వక్రియల ప్రకారం నాలుగు లోకాలలో ఏ లోకానికి పంపాలో నిర్ణయిస్తారు. మొదటి లోకం వైకుంఠం. ఈ లోకంలో మంచి పనులను చేసి మోక్షాన్ని పొందిన వాళ్ళను పంపుతారు. రెండవది స్వర్గలోకం. భూలోకంలో ఎవరైతే న్యాయంగా ఉంటారో వాళ్ళు ఈ స్వర్గలోకానికి వెళ్ళి ఆ ఆత్మ కొన్ని రోజులు స్వర్గలోకంలో ఉండి మళ్ళీ భూలోకంలో మనిషిగా జన్మిస్తుంది. మూడవది పితృలోకం. ఈ లోకంలో ఆత్మ యొక్క పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అలాగే వారి పూర్వీకులతో కలిసి భూలోకంలో మానవుడిలా జన్మిస్తారు. నాలుగో లోకం నరకం. ఈ లోకంలో మోసం చేసిన వాళ్ళను, జంతువులను బలి ఇచ్చి ఆత్మలను ఇక్కడకు తీసుకువస్తారు. ఆత్మలు వాళ్ళు చేసిన తప్పులకు శిక్షలను అనుభవించి మళ్ళీ భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశుల్లో ఒక జీవిలా మళ్ళీ జన్మిస్తారు. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.